జై శ్రీరామ్, జై భవానీ. 42% రిజర్వేషన్లు ప్రకటిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసిన తర్వాత రెండు అంశాలు తెర మీదకి వస్తున్నాయి. ఒకటి, ఈ జీవో ఎన్నికల వరలో, ఎన్నికలు అయ్యేంత వరకు అంటే ఏదన్నా ఒత్తిడికి లోనే కోర్టుకు వెళ్ళే అవకాశం ఉందా అంటే 42% జీవో మీద ఎవరైనా కోర్టుకు వెళ్ళి న్యాయం అడిగే అవకాశం ఉందా అనేది ఒక అంశం. రెండవ అంశము, దీనివల్ల కాంగ్రెస్కు ఏమన్నా లాభం జరుగుతుందా? ఒకవేళ కోర్టు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసింది, ఏ జీవో ఇచ్చారు కదా, మేము చేసేది ఏం లేదు అని కనుక అంటే దీనివల్ల కాంగ్రెస్కు ఏమన్నా లాభం జరిగే అవకాశం ఉందా అనే రెండు చర్చలు జరుగుతున్నాయి. మొదటిది, 42% జీవో వచ్చేసింది, స్థానిక సంస్థలకు రిజర్వేషన్లు ప్రకటిస్తారు, అదంతా అయిపోతుంది, దాని గురించి ఇష్యూ ప్రభుత్వ పరంగా చేయాల్సింది చేసేసారు. కానీ ఈ 42% వల్ల కోర్టు ఎవరన్నా దీన్ని ధిక్కరిస్తూ, ఇది తప్పు అని ఎవరైనా ధిక్కరిస్తూ కోర్టుకు పోతే ఎలా ఉంటుంది పరిస్థితి అంటే, చాలా మటుకు అందరు చాలామంది ఈ న్యాయ నిపుణులు ఏమంటున్నారంటే, రాజ్యాంగ సవరణ చేయకుండా, అంటే సుప్రీంకోర్టు ఏదైతే 50% దాటకూడదని అన్నదో దాన్ని జీవోతో తొలగించడం అంత ఈజీ కాదు, ఇది మళ్ళీ కోర్టులో నానుద్ది, తర్వాత ఎలక్షన్స్ అవుతావా లేదా అనేది తర్వాత విషయం, అది అయ్యేంత వరకు వీళ్ళు తెములుతారా లేదా తేలుస్తారా లేదా అనేది రెండో స్టెప్ అని చెప్పి అంటున్నారు. మొత్తానికి కోర్టుకు పోతే మటుకు కొంత వాయిదా పడే అవకాశాలే కనిపిస్తున్నాయి. కోర్టు నిర్ణయం మేరకు ఎలా ఉంటుందో లేకపోతే దాని ప్రకారం నడుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది సాధారణంగా అందరం మనం ఊహించేదే, అందరూ చెప్పేదే. ఇక రెండవది, దీనివల్ల కాంగ్రెస్కు ఏమన్నా బెనిఫిట్ అవుతుందా అనేది ఒక అంశం. అంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా 42% వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా కాంగ్రెస్కు లబ్ధి చేరే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఒకటి ఏంటంటే కాంగ్రెస్ లోపల ఎంత గ్రూపిజం ఉన్నా, ఎంత రాజకీయ ఇది ఉన్నా, అంటే అలజడులు గొడవలు ఉన్నా కూడా ఎలక్షన్స్కి వచ్చేసరికి మళ్ళీ వాళ్ళు పోటీ చేసిన వాళ్ళని ఎలాగో మేనేజ్ చేసుకొని కన్విన్స్ చేసుకొని వాళ్ళు వస్తారు, వాళ్ళు చూసుకుంటారు అనేది వాళ్ళ వాళ్ళ వర్షన్లు చెప్తున్నమాట కాంగ్రెస్లో. కానీ మెజారిటీ మటుకు కాంగ్రెస్కు అంటే ఒక 500 సీట్లు, 500 స్థానాలు అనుకుంటే ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు కాంగ్రెస్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. brs కొంత పోటీ ఇచ్చే అవకాశం కనిపిస్తున్నా ఈ కుటుంబ తలాలు, ఈ కుండలో ఎలుకలాగా కొట్లాడుతున్న పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళను బయటకు వచ్చినా కూడా ప్రజలు జనం అంతా పెద్ద పట్టించుకునే పరిస్థితి కొడతలేదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిస్తే వస్తుంది, మళ్ళీ ఏది జరిగినా మళ్ళీ ఎమ్మెల్యే వేయాలా, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం వేయాలా. కాబట్టి ఇది వాళ్ళని గెలిపించుకుంటే ఏమైనా నిధులు వస్తాయన్న ఆలోచనతో ప్రజలు ఉంటారు. ఇటు స్థానిక ఈ ఎన్నికల్లో పోటీ చేసిన వాళ్ళకు కూడా అది అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉన్నది. ఇది కొంతవరకు కాంగ్రెస్కు ఖచ్చితంగా ఇది బెనిఫిట్ అయ్యే అవకాశమే. brs అటు దోబికా కుత్త నా గర్కా నా ఘాటుగా అన్నట్టుగానే ఉంటుంది పరిస్థితి. ఇది ఖచ్చితంగా అంటే మేము గెలుస్తామని అంటారు, కానీ గెలిచే ఏం అక్కడ ప్రభావం చూపెట్టేది ఏముండదు. ఇది brs కు ఉంటుంది అనేది చాలామంది చెప్తున్నారు. ఇక బీజేపీకి వస్తే అంది వచ్చిన అవకాశాలను జార విడుచుకున్నట్టు లోపట, అంటే నోటికాడికి వచ్చిన బుక్కను హే నాకెందుకని చెప్పి పక్కా పెట్టుట్ లోపట, కాళ్ళ ముంగట ఒక బంగారు కడ్డీలు కనిపించినా కూడా ఏ అని చెప్పి చూడకుండా పక్క తప్పుకొని పోయేట్ల క్రమం లోపల ఎవరైతే దురదృష్టవంతులు ఉంటారో అట్లాంటి దురదృష్టవంతుల జాబితాలో బీజేపీ మళ్ళీ తాజాగా చేరబోతోంది ఈ స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా అని చెప్పని చాలామంది చెప్తున్నమాట. అంటే 8 ఎంపీ స్థానాలు ఉన్నాయి, 8 ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. ఈ 8 ఎంపీ స్థానాల్లో, 8 ఎమ్మెల్యే స్థానాల్లో అసలు వాళ్ళు ఎన్ని గెలుస్తారు అంటే వాళ్ళ కనీసం వాళ్ళ స్థానాల్లో కూడా ఉన్న వాళ్ళైనా కూడా మాక్సిమం నిలబెట్టుకునే అంటే గెలిపించుకునే అవకాశం ఉందా? ఎప్పుడు నరేంద్ర మోడీ బొమ్మ చూపెట్టి గెలవడమేనా? నరేంద్ర మోడీ బొమ్మ ఎంపీ ఎలక్షన్లకు ఎమ్మెల్యే ఎలక్షన్స్కు కొంత ఉపయోగపడుతుంది. స్థానికంగా గెలవాలంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు లేదా అక్కడ ఉన్న రాజకీయ ఇన్ఛార్జీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా ఇన్ఛార్జీలు వీళ్ళందరూ ఏ భయ్ ఇట్లా మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, ఇట్లా చేస్తాం, ఇది ఏదో చెప్పాలి కదా. ఏమీ లేదు. ఇప్పటికి కూడా సుప్త చేతన వస్తేనే దేకింగే దేకింగే మోడీ క్యా బోలింగే జబ్ సే జబ్ జబ్ దేకింగే అన్నట్టుగానే ఉంది. ఈ సందర్భం ఒక చిన్న అంటే నాకు గుర్తొచ్చిన ఒక సంఘటన చెప్తాను. నేను ఒక మిత్రుల ద్వారా విన్న విషయం ఇది. అమిత్ షా గారు ఒక 10 సంవత్సరాల క్రితం హైదరాబాద్ ఏదో మీటింగ్కి వచ్చారు. అంటే బీజేపీ కార్యకర్తల మీటింగ్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఒక పెద్ద నాయకుడు హైదరాబాద్లో, అతని పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు కూడా చాలా మంచి హోదాలోనే ఉన్నాడు అతడు. ఆ వ్యక్తి పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు, అంటే రాజకీయాల్లో కూడా బయట కూడా. ఆ వ్యక్తి లేచి ఇట్లా ఒక 5 నిమిషాలు మాట్లాడిండు అన్నట్టు. మాట్లాడితే ఆప్ కౌన్ హై అంటే my MLA हूँ. ओ एमएलए है क्या? आपका पास कितने, आपका कॉन्स्टिट्यूंसी में कितना काउंसलर्स है, कितना कारपोरेटर्स है, कितना सरपंच है, कितना ఎంపీటీసీ है, कितना జెడ్పీటీసీ అని చెప్పి అడిగిండంట. అంటే ఇవ్వలేడు, ఇతడు ఒక్కడే ఏకఛత్రాధిపత్యం. అంటే అప్పుడు ఏమైందంటే ఒక లీడరు ఇంకో తన సహచరులను లీడర్లుగా తయారు చేయడం లోపట, వాళ్ళు ఫెయిల్. ఎవరో బొమ్మ పెట్టుకొని ఇతను మాత్రం నాయకుడు అవుతాడు, కానీ మిగతా వాళ్ళ నాయకుల్ని చేయడు, చేసే అవకాశం ఇవ్వడు కూడా. వాళ్ళందరూ ఓడిపోతేనే కార్యకర్తలు నాకు పని చేస్తారు భయ్, వాళ్ళు గెలిస్తే నాకేం పని చేస్తారు, వాళ్ళే లీడర్లు అవుతారు. కాబట్టి అప్పుడు నాకు పరిస్థితి ఉండదనే పని. అప్పుడు ఆ ట్రెండ్ బాగా నడిచింది, ఇది బాగా వైరల్ అయింది బీజేపీ శ్రేణుల్లో కూడా ఈ డైలాగులు బాగా వైరల్ అయినాయి అన్నట్టు. ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఉన్నట్టుగా చాలామంది చెప్తున్నారు. ఇప్పటికి కూడా బీజేపీలో పెద్ద మార్పు ఏం లేదు. నరేంద్ర మోడీ బొమ్మ పెట్టుకోవాలా, లేకపోతే నేషనల్ ఇష్యూస్ ముంగడ పెట్టాలా, లేకపోతే ఇంకేమైనా ఇష్యూస్ ముంగడ పెట్టి ఆ ఇష్యూస్ తోటి మనం గెలవాలా. ఇక వీడు ఎట్లా పోతే ఇంద్రపై దేశాన్ని అయితే కాపాడుతున్న మోడీ అని చెప్పని, ఆ మంచి అనేది పరిపాలన చేస్తుందని చెప్పని జనం ఓట్లేయాల. ఇదే జరుగుతుంది తప్పితే స్థానిక సంస్థల లోపల గ్రౌండ్ లెవెల్ లోపల బూత్ లెవెల్ కార్యకర్తల లోపల ఒంటెద్దు పోకడలే తప్పితే ఇంకేమి కనిపించట్లేదు అని ఇది బీజేపీ మీద ఉన్న టాక్. ఇలాంటి టాక్ వల్లనే బీజేపీ కూడా ఈసారి ఆశించినన్ని ఫలితాలు పొందకపోవచ్చు, దాన్ని కూడా నిరాశనే. అంటే ఈ 42% వచ్చినా రాకపోయినా, వస్తే వాయిదా పడవచ్చు ఎన్నికలేమో, లేకపోతే ఇంకా వీళ్ళు కోర్టుకు వెళ్ళి ఇంకా సమయం కోరి ఇంకేదైనా చేయొచ్చు. కానీ ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా మాక్సిమం అడ్వాంటేజ్ మాత్రం కాంగ్రెస్కు ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత బీజేపీకి ఉండే అవకాశం ఉంది. రెండో స్థానంలో కూడా బీజేపీ ఉండొచ్చు, కానీ ఇంకా ఎక్కువగా అంటే రెండో స్థానం అంటే ఒకప్పుడు బీజేపీ కాంగ్రెస్కు 60 వస్తే బీజేపీకి 20 వచ్చినాయి అనుకోర్రి, అది రెండో స్థానం అన్నట్టే. 60 వచ్చినాయి కాబట్టి 50 వస్తే కాదు, అది 20 వచ్చినా కూడా రెండో స్థానమే కదా. ఇక 10 వచ్చిన కంటే 20 వచ్చినట్టు బెటర్ కదా అన్నట్టు ఈ బీజేపీ brs ఇద్దరి మధ్యలోనే కొంచెం వెనక ముందు వెనక ముందు ఉంటుంది. కానీ కాంగ్రెస్ మాత్రం ఖచ్చితంగా ఇందులో పట ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపల అడ్వాంటేజ్ తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అది 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయినా కాకపోయినా అని జనం టాక్. జై శ్రీరామ్.